Hello, welcome back to my channel. So ఈ వీడియోలో మీరు Akki బర్త్డే వ్లాగ్ చూడబోతున్నారనమాట, యాక్చువల్ బర్త్డే రోజు. సో మేము ఫోర్ డేస్ షూట్ తర్వాత అయితే ఇప్పుడు బయలుదేరిపోయాము. నైట్ టూ ఓ క్లాక్కి అట్లా బయలుదేరాము. షూట్ అయ్యేపటికి వన్ అట్లా అయ్యింది. సో మొత్తం సర్దుకొని బయలుదేరేపటికి టూ అయిందనమాట. సో ప్రస్తుతానికైతే మేము ముగ్గురం ఈ కార్లో అయితే వెళ్తున్నాము. ఫోర్ డేస్ కంటిన్యూ షూట్ ఉంది. ఒక్క ఫస్ట్ డేనే నిద్రపోయాము, తర్వాత త్రీ డేస్ అస్సలు నిద్రలేదు. యాక్చువల్గా మేము షూట్ చేసిన లొకేషన్ నుంచి విజయవాడ కొంచెం స్లోగా వచ్చినా కూడా two and half hours two అవర్స్లో అయితే వచ్చేయచ్చు. బట్ కానీ మాకు బాగా నిద్ర రావడం వల్ల ఎందుకు డ్రైవింగ్ అని చెప్పి రిస్క్, మేము చాలా స్లోగా వచ్చాము. పైగా రోడ్స్ అస్సలు బాగాలేదు. మా ఒక్క కారే వెళ్తుంది ఆ రోడ్లో, చాలా భయమేసింది. మేమైతే ఆ టైంలో కూడా దెయ్యం స్టోరీస్ చెప్పుకుంటున్నాము, ఇంకా భయం వేస్తుందా లేదా సో అట్లా అనమాట. ఇంకా రోడ్లు అయితే అన్ని గుంటలే. సో చాలా స్లోగా వచ్చామన్నమాట. ఇంకా దారి మధ్యలో బాగా నిద్ర వచ్చేస్తూ ఉంటే ఆపి మళ్ళీ ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ పడుకొని డ్రైవ్ చేశాడు రాజా. సో ఫైనల్గా అయితే మేము విజయవాడ రీచ్ అయిపోయాం. బై సెవెన్ థర్టీ ఆ టైంకి రీచ్ అయ్యాము. ఇంకా టీం అంతా సపరేట్ అయిపోయి మేమైతే లగేజ్ తీసుకొని ఆటోలో బయలుదేరాము. ఇంకా ఇంటికి వెళ్ళగానే ఒక హాఫ్ అన్ అవర్ అయినా పడుకోవాలి, లేకపోతే అసలు ఇంకా మనుషుల్లా ఉండము. పడుకొని ఇంకా రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళాలి అండ్ అక్కి దగ్గరికి వెళ్ళాలి కేక్ అవి తీసుకొని. సో ఇప్పుడైతే మేము ఫ్లాట్కి అయితే బయలుదేరిపోయామన్నమాట.
ఫస్ట్ డే షూట్ ఏదైతే ఉందో ఆ ఫస్ట్ డే షూట్ మాత్రమే తొందరగా ప్యాకప్ అయింది. నెక్స్ట్ త్రీ డేస్ వరుసగా hardly two hours two three hours sleep కూడా లేదు. మీరు నా ఐస్ చూస్తే మీకు అర్థమవుతుంది. అండ్ ఇంకొక థింగ్ ఏంటంటే, ఈ నావి పెళ్ళప్పుడు బుట్టలు ఉన్నాయి కదా పెద్ద పెద్దవి, అవి కంటిన్యూస్గా ఫోర్ డేస్ పెట్టుకోవడం వల్ల ఈ చెవి అసలు ఇట్లా టచ్ చేస్తూనే ఫుల్ పెయిన్ వస్తుందన్నమాట. సో ఇది నా కొత్త మాయిశ్చరైజరు, ఇవాళే అప్లై చేస్తున్నా. ఎలా ఉంటుందో కూడా తెలీదు. సో అదనమాట విషయం. చెవు అయితే పిచ్చ పిచ్చగా పెయిన్ వస్తుంది. ఏదైనా ఈవెన్ నైట్ నేను ట్రావెలింగ్లో ఇక్కడ జండు బామ్ పెట్టాను, అయినా కూడా అంతగా ఏమీ ఎఫెక్ట్ చూపించలేదు. మీకు ఏమైనా మంచి రెమెడీస్ ఉంటే కింద ట్యాగ్ చేయండి.
అయితే విషయం ఏంటంటే ఇవాళ ఇవాళ మా బుడ్డదాని బర్త్డే అనమాట. సో హ్యాపీ బర్త్డే అక్కి. ఇవాళ ఏంటంటే మాకు ఆల్రెడీ టూ డేస్ నాకు కంటి ఫోర్ డేస్ షూట్ జరిగింది కదా, అందులో నాకు సాటర్డే సండే అన్నీ పోయినాయి, ఇంకా టూ వర్కింగ్ డేస్ ఉండినాయి. సో ఇవాళ ఖచ్చితంగా నేను ఆఫీస్కి అటెండ్ అవ్వాల్సిందే. సో సా మళ్ళీ సాయంత్రం నాకు లేట్ అవుతుందేమో చెప్పలేను, ఎందుకంటే పెండింగ్ వర్క్స్ చాలా ఉన్నాయి. అవన్నీ కంప్లీట్ చేసుకొని నేను వచ్చేపటికి ఏ టైం అవుతుందో తెలియదు. Maybe eight eight thirty or nine అట్లయినా అవ్వచ్చు. సో అందుకని చెప్పి ఇప్పుడే దాని బర్త్డే సెలబ్రేట్ చేద్దామని అనుకున్నాను నేను. అంటే అట్లీస్ట్ కేక్ కట్ చేద్దామని చెప్పి. మామూలుగా నా ప్లాన్ ఏంటంటే ఇవాళ మేము వేసుకున్న ప్లాన్ ఏంటంటే, సో నిన్న ఈవినింగే విజయవాడ వచ్చేస్తాము. సో ఇవాళ మార్నింగ్ టెంపుల్కి వెళ్ళి ఆ తర్వాత సాయంత్రం తీరిగ్గా డెకార్ అంతా చేసి కేక్ కట్ చేద్దామని, అది మా ప్లాన్. సారీ గైస్, ఏంటంటే షూట్ స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ డే బాగానే ఉంది. అక్కడ వాటర్ చేంజ్ వల్ల మేబీ ఏది పడితే అది తినడం వల్ల, కూల్ డ్రింక్స్ వల్ల ఏంటంటే ఫుల్ దగ్గు జలుబు. అసలు ఎట్లా షూట్ ఫస్ట్ షెడ్యూల్ కంప్లీట్ చేశానో కూడా నాకే తెలీదు. సో అదేంటంటే ఇంకా కంటిన్యూ అవుతుంది. ఇక్కడికి వచ్చాం కదా విజయవాడ, ఇంక ఇప్పుడు సెట్ అవుతాము. సో మా ప్లాన్ ఏంటంటే అది మొత్తం అంతా బెడిసి కొట్టింది. సో అది మా ప్లాన్. అంటే దానికి ఎట్లానో గ్రాండ్గా బర్త్డే చేస్తారు కదా, సో అసలు బర్త్డే డేట్ రోజు మంచిగా సెలబ్రేట్ చేద్దామని ప్లాన్. కానీ ఇప్పుడు I don't know ఎట్లా జరుగుతుందో. ప్రస్తుతానికైతే కేక్ తీసుకొని అక్కడి నుంచి ఫస్ట్ దాని దగ్గరికి వెళ్తాము. మేమైతే డైరెక్ట్గా ఫ్లాట్ ఫ్లాట్కి వచ్చేసాము ఊరు నుంచి. అక్కడికి వెళ్ళలేదు. మార్నింగ్ ఎయిట్ థర్టీ ఆ టైంకి ఇక్కడికి రీచ్ అయ్యాము. అక్కడికి వెళ్ళలేదు ఎందుకంటే అసలు మేము ఎలా ఉన్నామంటే మట్టిలోంచి తీసిన మనుషుల్లాగా ఉన్నాము. అండ్ ఆల్సో మీరు ప్రీవియస్గా నేను దారి చూసారు కదా, మొత్తం అంతా శ్మశానం అట్లా అంతా ఉండిందనమాట. సో నాకేంటంటే అట్లా మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళి వచ్చినప్పుడు పిల్లల దగ్గరికి వెళ్ళడం నాకు ఇష్టం ఉండదు. నేను రిషిగాడి ఇంట్లో ఉన్నప్పుడు కూడా అంతే, ఎప్పుడైనా ఊర్లో వెళ్తే బయట స్నానం చేసి లోపలికి వెళ్ళేదాన్ని. సో అందుకని అనమాట. ఇంకా మేము డైరెక్ట్గా ఫ్లాట్కి వచ్చి రెడీ అయిపోయాం. ఇప్పుడైతే అయితే రెడీ అవుతూ నేను మీతో మాట్లాడుతున్నాను ఇప్పుడైతే. సో ప్లాన్ ప్రకారం ఎలా జరుగుతుంది తెలియదు. అక్కి మీరు చాలామంది అక్కి అక్కి అంటుంటే ఎవరో ఎవరో అనుకుంటున్నారు. మీరు మీకు మినీగా తెలుసు, మేమైతే అక్కి అని పిలుస్తాం, నేను రాజా. సో అందుకే చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో అదనమాట. ఇది దాని first birthday. God will bless her. తనని మంచిగా బ్లెస్ చేయాలి మీరందరూ కూడా. నాకు తనకి ఉన్న బాండింగ్ ఫస్ట్ స్టార్టింగ్ ఆఫ్ వన్ టూ మంత్స్, ఇప్పటికీ మా పెళ్ళై త్రీ మంత్స్ అయింది. First starting of one one month దాకా కొంచెం నేను కొత్త మెంబరే, నాకు కొత్త మెంబరే. నాకేంటంటే నేను పిల్లల్ని బాగా ఆడిస్తాను కాబట్టి తొందరగా అటాచ్ అవుతారనమాట. తర్వాత తర్వాత ఇద్దరం కలిసి బయటికి వెళ్ళడం, అంటే దాన్ని రోజుకొకసారి బయట తిప్పడం, ఒక టూ మినిట్స్ రోజుకొకసారి నేను రాజా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు బయటికి తిప్పడం, ఇట్లా అంతా చేయడం వల్ల కొంచెం మా మధ్య కూడా అటాచ్మెంట్ మంచిగా కుదిరింది. అది వెంటనే నా దగ్గరికి వస్తుంది చూడగానే. That kind of bond మా ఇద్దరి మధ్య ఉంది. We both are blessed అలాంటి బాండ్ మా మధ్య క్రియేట్ అయినందుకు. సో ఇంకా ముందు ముందు ఇంకా మంచిగా ఉండాలని నేను కోరుకుంటాను. ఎందుకంటే నాకు పిల్లలందరూ నాకు చాలా ఇష్టం. అందరితో నేను చాలా మంచి బాండ్ క్రియేట్ చేసుకుంటాను అనమాట. I wish her very happy birthday. So అది ఎప్పుడైతే మేము బయలుదేరిపోతాము, నేను కొంచెం రెడీ అయిపోతాను, ఓకేనా? నేను ఈ వీడియో ఆన్ చేయడం వల్ల రాజాకి లేట్ అయిపోతుంది. సో ఈ వీడియోని నేను కంటిన్యూ చేస్తాను అనమాట. గైస్, మేము ఇప్పుడే బయలుదేరుతున్నాం ఆఫీస్కి. So yeah, happy birthday Akki.
Yes, happy birthday Akki.
Already late అయిపోయింది. సో ఇప్పుడు మళ్ళీ మేము కేక్ తీసుకొని బయలుదేరాలన్నమాట.
Yes, it's a special day.
ఎందుకంటే evening షూర్గా లే Evening షూర్గా లేము. నా ఆఫీస్ ఏ టైంకి అయితే తెలీదు. సో చాలా పెండింగ్ వర్క్స్ ఉన్నాయి, అందుకని మళ్ళీ చేయలేకపోతే
సో ఈ డేని మిస్ చేయకూడదని చెప్పి అక్కి బర్త్డే చేద్దామని ఎంత లేట్ అయినా సరే.
యా ఉంది. సో సాయంత్రం వీలుని బట్టి మేము ఒక ఫ్రాక్ అట్లాంటిది తీసుకుంటాం అనమాట బర్త్డేకి. ప్రస్తుతానికైతే బయలుదేరిపోదాం, ఇంకా మాట్లాడుతూ ఉంటే లేట్ అయిపోద్ది, మా మేనేజర్ నన్ను వెళ్ళిపోమంటాడు.
అక్కడ అనిపిస్తూనే ఉంటుంది.
అబ్బా ఆహా దా లాకే.
ఇప్పుడైతే మేము కేక్ తీసుకోవడానికి బేకరీ దగ్గరికి అయితే వచ్చేసాము. సో మేము అక్కి అనే పిలుస్తాం కాబట్టి అక్కి అని రాపిచ్చేసామన్నమాట. తీసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాము. అప్పటికే చాలా లేట్ అయిపోయింది కానీ బట్ స్టిల్ వెళ్ళామన్నమాట. మేము వెళ్ళేపటికి అది పడుకుంది. సో కాసేపు వెయిట్ చేసి లేచాక కాసేపు ఆడుకున్నాము. ఇంకా అమ్మమ్మ కా కాఫీ ఇచ్చారు మాకు. పొద్దున్న బ్రేక్ఫాస్ట్ చేయడం మానేసాం మేము జిమ్కి వెళ్తున్నప్పటి నుంచి. సో అందుకే ఇంకా కాఫీ తాగేసి ఆఫీస్కి అయితే బయలుదేరిపోతున్నాం. దీన్ని ఒక రౌండ్ వేయాలి కదా, అందుకే కిందకి తీసుకెళ్తున్నాను అనమాట. ఆఫీస్ అయ్యేపటికి సెవెన్ థర్టీ ఎయిట్ అయింది నా వర్క్. యాక్చువల్గా ఫైవ్కే అయిపోతుంది, బట్ వర్క్ అయ్యేపటికి ఆ టైం అయింది. అందుకే ఫుల్ టైట్ ఫేస్, ప్లస్ ముందు రోజు అంతా నిద్రలేవు కదా. సో నేను వన్ టౌన్ అయితే వచ్చాను. నా దగ్గర ప్రీవియస్గా కేక్ స్మాష్ చేసినప్పుడు కొన్ని ప్రాపర్టీస్ అయితే ఉన్నాయి, బట్ మళ్ళీ అదే థీమ్ కాకుండా దీనికోసం కొత్తగా తీసుకుందామని చెప్పి నేను వన్ టౌన్ అయితే వచ్చాను అనమాట. అన్నీ చూస్తున్నాను. యాక్చువల్లీ నేను ఎప్పుడు వెళ్ళే షాప్ కాకుండా వేరే షాప్కి వెళ్ళాను. ఈ షాప్లో చాలా కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. అవంతా అన్నీ తీసేసుకున్న తర్వాత మాకు కాస్ట్ వేసాక తెలిసింది. నేను త్రీ డీ బటర్ఫ్లైస్ ఉంటాయి కదా, అవి తీసుకున్నాను అనమాట, వాల్కి అతికిద్దామని మా మా ఫ్లాట్లో. సో ఒక చిన్నది అది కూడా తీసుకున్నాను, క్లిప్స్ లాంటివి, బెలూన్ క్లిప్స్ లాంటివి. సో ఇక్కడ మేమైతే డెకరేషన్ స్టార్ట్ చేసేసాము. ఇదంతా నేను నార్మల్ మ్యూజిక్తో యాడ్ చేస్తాను. సో ఒకసారి చూడండి. మేము అనుకున్న యాక్చువల్ థీమ్ కలరు కొంచెం లైట్ బ్లూ రావాలి, బట్ కానీ డార్క్ బ్లూ వచ్చింది. బట్ that's okay, దాన్ని పింక్ డామినేట్ చేస్తుంది ఎలాగో. సో అందుకని చెప్పి ఇంకా నేను రాజా ఇక్కడ డెకరేషన్ అయితే స్టార్ట్ చేసేసాము. ఇది ఆంటీ వాళ్ళ ఇంట్లోనే సెలబ్రేట్ చేస్తున్నాము. యాక్చువల్గా పైన డాబా మీద చేద్దాం అనుకున్నాం, కానీ బాగా దోమలు అవన్నీ ఉంటాయిలే అని చెప్పి ఇంకా ఇంట్లోనే స్టార్ట్ చేసేసామన్నమాట. I'm turning one అనేది నేను సపరేట్గా తీసుకున్నాను. ఆ థీమ్లో ఏదైతే ఉందో ఆ థీమ్లో రాలేదు. ఆ థీమ్లో వచ్చింది ఆ హ్యాపీ బర్త్డేవి అండ్ బ్యాక్గ్రౌండ్ రెండు హార్ట్ షేప్స్, యూనికార్న్వి రెండు వచ్చినాయి అనమాట. సో అది మొత్తం ఆ థీమ్ అంతా కలిపి త్రీ హండ్రెడ్ అయింది. సో కొంచెం కాస్ట్ ఎక్కువ. యాక్చువల్లీ వన్ టౌన్ ఇట్లా అంటారు, హోల్సేల్ అంటారు, కానీ వాళ్ళు నార్మల్ రేట్సే ఇస్తారు అనిపిస్తుంది నాకు ఎప్పుడు. ఆ ఫ్లవర్ది అదే బెలూన్ ఫ్లవర్ది, కానీ అది పెట్టడానికి మాకు స్పేస్ పర్ సరిపోలేదు. సో అందుకని చెప్పి పైన బెలూన్స్ పెట్టి హార్ట్ సింబల్స్ పెట్టేసి యూనికార్న్ పెట్టి ఇలా సింపుల్గానే డెకరేట్ చేసాము. ఎందుకంటే బై టెన్ థర్టీ లెవెన్కి అది పడుకుని పోతుంది కదా. సో ఇక్కడ ఆంటీ రెడీ చేస్తున్నారు. ఫుల్ క్రాంకీగా ఉంది, ఒక పక్క నిద్ర వస్తుంది పాపం దానికి. సో ఆ హెయిర్ బ్యాండ్ ఆ బటర్ఫ్లైది నేను లాస్ట్ టైం తీసుకున్నప్పుడుది దీనికి యూస్ చేశాను అనమాట. భలే క్యూట్గా ఉంది బటర్ఫ్లై పెట్టిన తర్వాత. సో ఇంక ఇక్కడ నుంచి బర్త్డే సెలబ్రేషన్స్ అనేవి స్టార్ట్ అయిపోతాయి. సో చూసేయండి మీరు కూడా. Happy birthday Akki. That's how we celebrated her first birthday. So మాకున్నంతలో, మేము చేయగలిగినంతలో, మాకున్న టైంలో మేము ఇట్లా సెలబ్రేట్ చేసామన్నమాట. సో హోప్ మేము కొంచెం అన్నా మంచిగా చేసామని మేము అనుకుంటున్నాము. సో అంత సెలబ్రేషన్స్ అయ్యేపటికి లెవెన్ అయింది. సో మేము ఇంక అప్పుడు తినాలి, అప్పుడు తిని ఇంకా బయలుదేరాలన్నమాట. మొత్తం అంతా మెస్ అంతా క్లియర్ చేసేసి ఇంకా ఇప్పుడు తినడం స్టార్ట్ చేయాలి. ఇంక ఇంటికి వెళ్ళి పడుకోవాలి.
అని ఈ టైంలో ఆమ్లెట్ వేసారు మా కోసం.
Thanks అండి. కంసామిత.
హా, ఇంకా తినేసేసి వెళ్ళి పడుకోవడమే అనమాట. త్రీ డేస్ నిద్రని ఒక్క రోజులో కవర్ చేసేయాలి. సో మంచిగా ఆమ్లెట్ వేసారు ఆంటీ, టమాటా పచ్చడి చేశారు, ఇంకా ఫుల్గా లాగిచ్చేసేయడమే. అక్కడ షూటింగ్లో ఫుడ్ తిని తిని ఇంటి ఫుడ్ తింటే మంచిగా అనిపిస్తుంది నాకు. సో అదనమాట ఈ వీడియో ఇట్లా జరిగింది. దాని బర్త్డే ఇలా జరిగింది. మీ అందరూ దానికి విష్ చేయండి, బ్లెస్ చేయండి. సో అది ఇంకా మనం రొటీన్ స్టార్ట్ చేసేయడమే, బ్యాక్ టు జిమ్ అన్నీ అంతే. ఇంకా వీడియో బాయ్ బాయ్.